అయితే మీ దగ్గరకొచ్చారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు.
ఉమ్.
అప్పటికి తగ్గింది. మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఉమ్. నేనేం చెప్తాను, లైఫ్ స్టైల్ చెప్తా.
హ్మ్.
నీకు ఇది ఎందుకు వచ్చింది, నేనేం చేశాను, నువ్వు నేర్చుకోవాలనుకుంటే ఇట్లా నేర్చుకోండి, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైద్యం ఎప్పుడైతే మనిషికి నేర్పుతామో ధైర్యం వస్తుంది, వాడు వేరే దగ్గరికి వెళ్ళడానికి అవకాశం
హ్మ్. జలుబు చేసే వాళ్ళందరికీ తెలుసు చల్లటి పదార్థాలు తినకూడదని. అవి అవాయిడ్ చేస్తే అయిపోతుంది కదా మరి.
అయిపోతుంది, అంతే.
కాలర్‌తో మాట్లాడిన తర్వాత డిస్కస్ చేద్దామండి.
తప్పకుండా.
హలో!
హలో మేడం, నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు నాగజ్యోతి అండి.
ఓకే అండి. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం, మా బాబు వచ్చేసి ఫోర్టీన్ ప్లస్ మేడం.
ఓకే.
తనకి ఏంటంటే one side left side nose అనేది బ్లాక్ అయిందనమాట. అంటే కండ పెరిగిందని చెప్పారు డాక్టరు.
అవును అవును
ఓకే.
ఇంకోటి ఏంటంటే పడుకునేటప్పుడు ఏంటంటే చాలా హెవీగా గురక వస్తుంది తనకి బాబుకి.
గురకు వచ్చేస్తుంది.
పెద్దవాళ్ళ కంటే కొట్టిందంటే సౌండ్ బాగా వస్తుంది.
Okay. ఓకే.
ఎక్కడుంటారు, ఏ ఊరు ఉంటారండి?
అందువల్ల మేము హైదరాబాద్లో ఉంటాం సార్.
హైదరాబాద్లో. సరే, ఇక్కడ ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, కండ పెరిగింది అంటే లోపల మాంసం అనేది కొంచెం ఎక్కువ పెరిగింది అంతే.
నమస్కారం సార్.
సో ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఉంది, అవకాశం ఉన్నప్పుడు కొన్ని క్రియలు ఏవైతే ఉన్నాయో అక్కడ యోగా క్రియల్లో చేసుకోవచ్చు.
హ్మ్.
రెండోది, ఈ పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే లోపల బ్రీతింగ్ ఎప్పుడైతే ఉందో ఆడడానికి, యాక్టివ్గా ఉండడానికి ఇవన్నిటికీ కష్టం అయిపోతుంది. ఫోర్టీన్ ఇయర్స్ దాటినాడు కాబట్టి ఇప్పుడు మనం వేప నూనె రాసి చూడండి. అంటే ఆపరేషన్ అనే దానికి అది ఇమీడియట్గా జరిగే ఒక ప్రక్రియ, టెంపరరీ సొల్యూషన్. బట్ ఇప్పుడు ఆ అబ్బాయికి ఏం చేసుకుంటున్నాము, ఇక్కడ ఇందాక అమ్మాయికి చెప్పినట్టు కొంచెం ఫేస్కి ఆయిల్ రాసుకోవాలి, స్టీమ్ పట్టాలి.
హ్మ్.
టూ ఇయర్స్ పిల్లాడికి, ఫైవ్ ఇయర్స్ పిల్లాడికి స్టీమ్ పడితే పరిగెడతాడు.
హ్మ్.
సో ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్కి ఇప్పుడు అంటే నేను అందరికీ ఒక వైద్యం ఎప్పుడు లేదండి, మనిషి మనిషికి మారాలి.
హ్మ్. ఎవరి శరీర తత్వాలకి అనుగుణంగా వాళ్ళకి వైద్యం అనేది ఉంటుంది.
వాడు ఇప్పుడు వాడి వయసు, ఇప్పుడు IT ఎంప్లాయీ అంటే ఏం చెప్తాను, sir first of all one week one month యోగాకు రండి, యోగా మీరు చేయండి, తర్వాత చెప్తానంట.
హ్మ్. హ్మ్.
ఆ పేషెన్స్ ఎంతలా ఉందనుకో లైఫ్లో మళ్ళీ ఎప్పుడు ఆ మాట అంటారు, సైనస్ అనే పదం అతని నుంచి రాదు, డస్ట్ Elergy అనే మాట రాదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వన్ మంత్ అతను మనతో రెగ్యులర్గా కనబడుతున్నప్పుడు ఓ రోజుకు ఒకటి చేయాలి. అదే రెడీగా కూర్చోండి మీకు ఆపరేషన్ చేస్తానంటే మనిషిలో భయం వేస్తుంది.
హ్మ్.
తర్వాత ఏం పడుతుందంటే, అరే నీకు ఎందుకు వచ్చింది, ఇగో నువ్వు ఈ రెండు కలిపి తిన్నావు బట్టి, అరటిపండు పరు పరుగు కంప్లీట్ తిన్నావు, పాలు అరటిపండు తింటున్నావు, ఈ తీపి పదార్థాలు ఎక్కువ తింటున్నాం, అందులో కూడా కఫం ఉండేది పాకం ఉండేది ఎక్కువ తింటున్నాం, ఎక్సర్సైజ్ లేదు, అందుకు వచ్చినది మెల్లిమెల్లిగా చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
సో అది చేసుకున్నారా సూపర్, లేదనుకోండి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మేము చెప్పే ప్రక్రియ అంటే క్లీనింగ్. నువ్వు ఇలా క్లీన్ చేసుకో, ముక్కు అంతా ఎప్పుడు క్లీన్ చేసుకో, వేడి నీళ్ళు పెట్టి క్లీన్ చేస్తావా, స్టీమ్ పట్టి క్లీన్ చేస్తావా, ముక్కు రంధ్రాలు ఎప్పుడు కూడా చెత్త ఉండకూడదు, తీస్తుండడమే, అది మళ్ళీ ఫామ్ అవుతుంది.
హ్మ్.
కఫం అనేది ఫామ్ అవుతూనే ఉంటుంది. ముక్కు రంధ్రాలు ఫ్రీ అవుతే లంగ్స్ ఫ్రీ అవుతుంది, లంగ్స్ ఫ్రీ అయిన తర్వాత బాడీ బాగుంటుంది కదా, అది ఉద్దేశం.
హ్మ్.
అందుకని ఫ్రీనెస్ ఎప్పుడు కావాలని క్లీన్ చేస్తా.